హలో అండి, నమస్తే. ఈ వీడియో నేను సంక్రాంతి సెలవులకి ఊరు వెళ్ళక ముందు తీసుకున్న వీడియో అండి. అప్పుడు అప్లోడ్ చేయడం కుదరలేదు. వెళ్ళే ముందు మొక్కలకి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాను. అదేంటన్నదైతే ఈ వీడియోలో చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు ఫ్రూట్ ఫర్టిలైజర్ తయారు చేశాను కదా మొక్కల కోసం. ఈరోజు అయితే మొక్కలకి ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నానండి. ఇది ఎలా ఇస్తాను అనేది కూడా మీకు చెప్తాను. చూడండి, మొత్తం అంతా కూడా చక్కగా కలర్ చూసారా, కలిసిపోయిందనమాట. మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోయింది. బెల్లము, అలానే అరటిపండు తొక్కలు, అలానే కొంచెం యాపిల్, ఒక యాపిల్ వేసాను కదా, అది మొత్తం కలిసిపోయింది. రోజు కూడా ఉదయం సాయంత్రం అయితే ఇలా తిప్పుతూ ఉన్నానండి. అలా తిప్పకపోతే కనుక పురుగులు అవి పడతాయండి, పైన ఫంగస్ వచ్చేస్తుంది, అలానే చిన్న చిన్న పురుగులు కూడా వచ్చేస్తాయి. అందుకని రోజు మనం ఖచ్చితంగా తిప్పుకుంటూ ఉండాలి. మూత కూడా లూజ్గా పెట్టుకోవాలి. అలా పెట్టిందనమాట. ఇదేమో నేను చేసుకున్న పాతది, ఇది బాగా పాతది అయిపోయింది. ఇవాళ ఇది అది రెండు మిక్స్ చేసేసి అయితే మొక్కలకి ఇచ్చేస్తాను. ఇదైతే నాకు రెండు బకెట్ల వాటర్కి ఇది సరిపోతుంది. దీంట్లోంచి కొంచెం తీసి దీంట్లో అయితే కలిపేస్తున్నాను. మొత్తం నాకు నాలుగు బకెట్లకి కావాలి. ఇదైతే నాలుగు బకెట్లకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేద్దాం. టైట్గా మాత్రం పెట్టకూడదు, పై పైన గాలాడేలాగా ఉండాలి. వాటర్ అయితే పడుతున్నాను దీంట్లోకి. కొన్ని అరటిపండు తొక్కలు అవి ఉన్నాయి కదా, చేత్తో ఇట్లా నలిపేసుకోవచ్చు. ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదండి, చాలా మంచి ఫర్మెంట్ అయిన స్మెల్ వస్తుందన్నమాట. ఈ తొక్కల్ని కొంచెం మనం చేత్తో ఇట్లా నలిపేసుకుంటే ఇంకా మొత్తం మిక్స్ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా తయారైందో. మంచి ఫెర్టిలైజర్ అండి మొక్కలకి. కాల్షియం చక్కగా అందుతుంది. పూత పిందె దశలో ఇచ్చుకుంటే పూత నిలబడి పిందెలన్నీ కూడా మనకి కాయలుగా మారుతాయి అన్నమాట. ఆ ఒక్క చిన్న ఆ గ్లాస్తో తీసుకున్నది బకెట్ నీళ్ళకి టెన్ లీటర్స్కి అయితే సరిపోతుందండి. చూడండి ఇలా ఉంటుందన్నమాట వాటరు. ఇది ఎలా ఉన్నప్పుడు ఇవ్వాలి అంటే మట్టి మరీ డ్రైగా ఉన్నట్టు కాకుండా, అంటే పగిలిపోయినట్టు బీటలు వచ్చినట్టు ఉంటుంది చూడండి, అలాంటప్పుడు ఇవ్వకూడదు. ఇలా చూడండి, ఇదైతే కొంచెం తడి తడిగా ఉంది. ఇలా తడి తడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వాలి. మరి బీటలు వాడినట్టు ఉన్నప్పుడు ఇస్తే కనుక డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఇలా కొంచెం మట్టి తడిగా ఉన్నప్పుడే ఒకేసారి పోసేయకుండా ఇలా కుండీ మొత్తం పోయాలి. ఒకే చోట పోసినా కూడా డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతుందండి. అలానే ఒక్క మగ్గు కన్నా ఎక్కువైతే ఇవ్వకూడదు.
ఇలాంటి చిన్న చిన్న కుండీలు అయితే పావు మగ్గు, హాఫ్ మగ్గు సరిపోతుందండి. వీటికైతే పావు మగ్గు చాలు. ఇవన్నీ మొగ్గలతో ఉన్నాయి కదా, త్వరగా బ్లూమింగ్ రావాలి అంటే చక్కగా ఇచ్చుకోవచ్చు. ఆకుకూరలకైతే ఇవ్వకండి. ఇక్కడ గులాబీ మొక్క ఉంది, దానికి కూడా ఇస్తున్నా. దీనికి కూడా ఫుల్ మగ్గు పడుతుందండి. అలానే ఇక్కడ చామంతి మొక్క పూలతో ఉంది. ఇవన్నీ చామంతి మొక్కలే. త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ చూడండి, చక్కగా విచ్చుకుంటున్నాయి. మన కుండీ సైజుని బట్టి ఇచ్చుకుంటూ వెళ్ళాలండి. మరీ ఎక్కువగా పోసినా కూడా అది వేస్ట్ అయిపోతుంది తప్ప మొక్కలకైతే ఉపయోగపడదు. ఇక్కడ కూడా ఇంకొక రెండు చామంతి మొక్కలు ఉన్నాయి, వీటికి కూడా ఇచ్చేద్దాం. ఈసారి ఫ్లవరింగ్ కొంచెం లేటుగా వచ్చింది, అలానే తక్కువ వచ్చాయండి. ఏదో తెలియని పిండి నల్లి లాంటిదే ఏదో తెలియంది పట్టేసిందండి మొక్కలకి. నేను చూసుకోలేదు, పువ్వులు ఆకులు వెనకాల చేరిపోయి అది చాలా వరకు మొక్కలను అయితే చంపేసింది అనమాట. అందుకనే నాకు ఫ్లవరింగ్ చాలా లేటుగా వచ్చింది. ఇక్కడ చూడండి, చక్కగా టమాటోస్ మంచిగా కాసేసి ఉన్నాయి. ఇలాంటి టైంలో మంచిగా ఇచ్చుకుంటే ఇవి త్వరగా పెద్దవైపోయి కాయలు కూడా బాగా కాస్తాయి. ఇంకా అలా ప్రతిదానికి ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమేనండి. అన్నీ కూడా టమాటా మొక్కలు అన్నీ కూడా నాకు చక్కగా పూత పిందెతో ఉన్నాయి. అలానే మిర్చి మొక్కలు కూడా చక్కగా కాయలు చూడండి ఎంత మంచిగా కాస్తున్నాయో. టొమాటో చిన్న డబ్బాలో పెట్టానండి, అది కూడా పూత వచ్చేసింది.
ఇలాంటి ఫెర్టిలైజర్స్ మనం ఇంట్లోనే తయారు చేసుకుని పదిహేను రోజులకు ఒకసారి మార్చి మార్చి ఇస్తే కనుక ఇలాంటి హార్వెస్ట్లు మంచిగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే please like, share and subscribe.